కదా ఇగో రొయ్యలు
ఆ. ఎంత అయ్యా?
ఐదు ముక్కలు కేజీ మూడు వందల యాభై గ్రాములు వస్తుంది పప్పు.
ఆ.
ఇది కూడా చేసుకుందాం. రొయ్యల పచ్చడికి సంబంధించింది. ఇదిగో మిరపకాయలు ఒక ఎనిమిది మిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఒక తెల్లగడ్డ, దీన్ని తొక్కు తీసేసేయాలి, పై తొక్కు తీసేసేయాలి. పులుపు పులుపు ఎర్రగడ్డ ఒక పెద్ద ఎర్రగడ్డ, ఒక పది పన్నెండు రొయ్యలు, ఈ రెండు ఇవన్నీ కలిపి ముందు ఏపు, తెల్లగడ్డ వేరుగా, ఎర్రగడ్డ వేరుగా, ఎండుమిరపకాయలు వేరుగా, రొయ్యలు వేరుగా ఏపేసి, ఏ ఏపేటప్పుడు దీంట్లో పసుపు ఒక ఉప్పు వేసి చేత రొయ్యలు ఎండుమిరపకాయలు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏం చేస్తామంటే ఎండుమిరపకాయలు ఫస్ట్ దంచు పొడి పొడిగా, తర్వాత తెల్లగడ్డ, తర్వాత ఎర్రగడ్డ వేసి దంచు. తెల్లగడ్డ వేసి చేత తెల్లగడ్డ దంచు, ఎర్రగడ్డ వేసి చేత. రొయ్యలు పచ్చడి ఏంది రొయ్యలు దంచుతున్నాను అనుకుంటారేమో. ఇది మా ఇంటి పక్కన ఒక బెంగాలీ, పశ్చిమ బెంగాల్ ఆమె మైనా అని ఒక ఆమె ఉండింది. ఆమె తయారు చేసి మాకు పెట్టింది ఇట్లా అని. కానీ అవి ఉప్పు సప్పగా ఉండింది, మాకేం మాకు పెద్దగా నచ్చలా. మన నెల్లూరు వాళ్ళ ప్రకారం కారం ఉప్పు ఎక్కువ వేసుకొని దంచుకుంటే ఎట్లుంటుందా అని చెప్పి ఫస్ట్ టైం తయారు చేస్తున్నామండి. దీంట్లో అన్నీ చూసుకొని మేము కారంగా ఉండేట్టుగా, కొంచెం సీ ఫుడ్ ఇష్టం లేని వాళ్ళు కూడా పచ్చడి తింటే బాగా ఇష్టపడతారు కదా, ఆ విధంగా చూసి చేస్తున్నాం. రోట్లోనే రోట్లోనేమో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నామండి. ఆ స్పూన్ ఆయిల్ వేసుకుని కలిపేసుకున్నాము. కలిపేసుకుంటే అది ఇంకా ఇప్పుడు ఆపేసుకొని దాన్ని ఉం చిన్న ఉండలుగా చేసి చూపిస్తామండి. దంచు
ముద్దలు చేయాలండు. ఇది కొంచెమే కదా పచ్చడి, ఇదేం సరిపోద్ది ఇంట్లో అందరికీ అనుకుంటారేమో. ఇది లైట్గా కలుపుకుంటేనే టేస్ట్గా ఉంటుంది.
అవి ఇట్లే
అందరికి తలా ఒక ముద్ద వేసుకొని నలుగురున్నా కానీ ఐదు మంది ఉన్నా కానీ కొంచెం కొంచెం వేసుకొని అన్నా అందరం తినొచ్చు.
అవి వేసుకుంటే మళ్ళీ రేపు స్నానం చేసుకోవాలి.
కడుపు నిండా అన్నం హ్యాపీగా శుద్ధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మాత్రం కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుద్ది. లైక్ చేసి షేర్ చేసి మా కామెంట్లో మాత్రం కంపల్సరీ పెట్టండి.
ఇదే తలా ఒక ముద్ద పెడతా.
ఈరోజు మా రోటి పచ్చడి చేసుకున్నాం కదండి, రొయ్యల పచ్చడి. ఆ టేస్ట్ ఎట్లా ఉందని చూడమని మా మిస్సెస్ పెట్టింది. టేస్ట్ అయితే చేస్తున్నాను. రొయ్యల ఫ్లేవరు, పచ్చడి ఫ్లేవరు సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది. సీ ఫుడ్ ఎవరు తినకపోయినా సరే ఇది తింటారు గ్యారంటీగా, అంత బాగుంది. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్టుంది లక్కీ?
బాగుంది.
సూపరు.